ఈరోజు మీరు నేను నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని అని మీరు ఒక రేషన్ కార్డు తీసుకొని ఆ రేషన్ కార్డులో అఫిడవిట్ ఇచ్చినారు మీరు, 1,00,000 రూపాయలే నాకు ఆదాయము, నెలకి నాకు 8,000 రూపాయలు ఆదాయం, నా ఇంట్లో కలర్ టీవీ లేదు, నా ఇంట్లో సైకిల్ మోటార్ లేదని. మరి ఈరోజు వందల కోట్లకు అధిపతి ఎట్లయినారు మీరు? మీ కర్నూలులో అపార్ట్మెంట్ ఎట్లా వచ్చింది? నంద్యాలలో నూనెపల్లిలో మీకు ఫ్లాట్స్ కానీ భూములు ఎలా వచ్చినాయి? హైదరాబాద్లో బంగ్లాలు ఎట్లా వచ్చినాయి? మీకు ఆస్పరి రోడ్లో ఫామ్ హౌస్ ఎట్లా వచ్చింది? నా ఇంటి పక్కనే మీ ఇల్లు, రైట్లో ఒక బంగ్లా, లెఫ్ట్లో ఒక బంగ్లా ఎట్లా వచ్చింది? మీకు పార్కింగ్ కోసం 20 సెంట్లు భూమిని ప్లాట్ని పెట్టుకున్నారు. ఎస్కేడి కాలనీలో 30,000 40,000 సెంటు, 20 సెంట్లు అంటే 8 కోట్ల స్థలం మీకు పార్కింగ్ ఉంది. మరి ఇన్ని ఆస్తులు మీకు ఎలా వచ్చినాయి? ఆ స్కీమ్ చెప్పండి. ఆదోని ప్రజలు కూడా, ఆదోని ప్రజలలో పంచర్ షాప్ వేసేవాడు పంచర్ షాప్కే బ్రతుకుతున్నాడు, కాయగూరలు అమ్మేవాడు కాయగూరలే అమ్ముతున్నాడు. మరి ఆ స్కీమ్ చెప్తే మా జీవితాలన్నీ బాగుపడతాయి కదా. 2,40,000 మందికి ఆ స్కీమ్ చెప్పండి, ఎన్జిఓ స్కీమ్ చెప్పండి, ఇది వందల కోట్లు సంపాదించే స్కీమ్ చెప్పండి, మా జీవితాలన్నా బాగుపడతాయి. పొద్దున్నేస్తే ఈఎంఐలు, అప్పులు, ఫైనాన్సులు కట్టేకే సరిపోయినాయి మా జీవితాలు. సరే సార్, మీరేం ఫ్రూట్ వ్యాపారం చేస్తున్నారా, టమాటాలు అమ్ముతున్నారా, మామిడి పండ్లు అమ్ముతున్నారా, జామకాయలు అమ్ముతున్నారా? మీ బిజినెస్ అన్న ప్రజలకు చెప్పండి. ఒక్క బిజినెస్ లేదు మీకు, వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు నారా చంద్రబాబు నాయుడు గురించి అవినీతి గురించి ప్రశ్నిస్తున్నారు. ఆయన 2 ఎకరాల భూమి ఉన్న వ్యక్తి ఈరోజు ఇన్ని ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన హెరిటేజ్ అని ఒక మిల్క్ డైరీ పెట్టి కొన్ని వేల మందికి ఉపాధి కలిగించి ఆయన ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు, ఆయన ఒక వ్యవస్థని నడుపుతున్నారు. మరి మీరేం నడుపుతున్నారు? మీకు ఒక వ్యాపారం లేదు, కేవలం దాచుకోవడం దోచుకోవడమే తెలుసు. వందల కోట్లకి ఎదిగిపోయినారు. ఎమ్మెల్యే గారు నేను జమీందారుని అని చెప్పుకుంటూ 2004లో ఎమ్మెల్యేగా ఉండి 2005లో రేషన్ కార్డు తీసుకున్న వ్యక్తి మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు. అదే రేషన్ కార్డులో నేను నిరుపేద కుటుంబాన్ని చెందిన వ్యక్తిని, నా ఆదాయము సంవత్సరానికి 1,00,000 రూపాయలు అని అఫిడవిట్ ఇచ్చి, ఏదైతే 2004 నుంచి ఆయన ఎమ్మెల్యేగా జర్నీ చేస్తూ అసెంబ్లీ నుంచి గవర్నమెంట్ నుంచి సుమారు 7 లక్షల జీతం తీసుకొని, మరి ఎలక్షన్ కమిషన్కి అఫిడవిట్ మీరు ఏమి ఇచ్చినారు? నాకు 1,00,000 రూపాయలే ఆదాయం అని చెప్తున్నారు. అంటే నెలకి 8,000. అంటే మీ ఇంట్లో కలర్ టీవీ లేదు, మా ఇంట్లో సైకిల్ మోటార్ లేదని ఈ రేషన్ కార్డు పుట్టించుకున్నారు. దీని మీద మేము ఎలక్షన్ కమిషన్కి పోతున్నాము. ఆయన ఎలక్షన్కు నిలబడేదానికి అనర్హుడు. ఆస్తులు చూస్తే ఏడుకొండల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆస్తుల కంటే స్వామి ఆస్తులు ఎక్కువ అనుకుంటున్నాము, కానీ వాళ్ళకన్నా మించిపోయేలా ఉన్నారు మా ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆస్తులు.
తెలుగుదేశం జనసేన పొత్తులో గవర్నమెంట్ వచ్చేది తథ్యం. మా నారా చంద్రబాబు నాయుడు సీఎం అయ్యేది ఖాయం. మీరు అక్రమాలుగా, అన్యాయాలుగా దోచుకున్న సొమ్మును ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ప్రభుత్వంకి స్వాధీనం చేసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.